ఈ సాధనాల వెనుక గృహస్థుడైన కర్తకు ఏదో ఒక కామ్యార్థం ఉండడం కద్దు. కామ్యఫల సిద్ధికై ఆచరింపబడిన కర్మలు మోక్షప్రదాలు కావు. తీర్థయాత్రాది సత్కర్మల వలన పుణ్యం లభిస్తుంది. ఈ పుణ్య సంచయం వలన ఉత్తమ జన్మలు రావచ్చు, స్వర్గప్రాప్తి కూడా కలగవచ్చు. గాని అవి అన్నీ పునర్జన్మ కారకాలే. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి పుణ్యం ఖర్చయిపోగానే స్వర్గలోకం నుండి మళ్ళీ మానవలోకంలో జన్మించాలి గాని పునర్జన్మ లేని మోక్షం సిద్ధించదు. ఈ విధంగా గృహస్థులు ప్రతినిత్యం కామ్యఫల సిద్ధి గురించి ఇటువంటి ఏదో ఒక సత్కర్మ చేస్తూ ఉన్నా మోక్షసిద్ధికి కావలసిన ఆధ్యాత్మిక జ్ఞాన సాధనలు చేపట్టరు గదా. వీరు ఈ విధంగానే ప్రతి జన్మలోనూ కొనసాగిస్తూ ఉంటే 100 జన్మలు గడిచినా మోక్షాన్ని పొందలేరు. ఇక్కడ సర్వమతేన అనే పదానికి అర్థం ఏ మత సిద్ధాంతం ప్రకారం చూసినా జ్ఞానం రానిదే మోక్షం సిద్ధించదు అనేది నిర్వివాదాంశం. కురుతే గంగా సాగరగమనం వ్రతపరిపాలనమథవా దానం జ్ఞానవిహీనః సర్వమతేన ముక్తిం న భజతి జన్మశతేన. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. గంగాసాగర సంగమానికి తీర్థయాత్రకు వెళ్తాడు, వ్రతాలు చేసి మొక్కుబడులు చెల్లిస్తాడు, దానధర్మాలు చేస్తాడు. కానీ ఆత్మానుభూతిని పొందలేని జ్ఞానహీనుడు మాత్రం ఏ సిద్ధాంతం ప్రకారమైన 100 జన్మలు గడిచినా ముక్తిని పొందలేడు. దయ, ఆర్ద్రత, హృదయ విశాలత దాతలయందు కలగడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ సాధనాల వెనక శ్రీ సుబోధుడు చెప్పిన ఈ శ్లోకం వెనుకటి శ్లోకంలోని భావాన్నే విశదీకరిస్తుంది. శరీరం శిథిలమై చావ సిద్ధంగా ఉన్నా పాత స్మృతుల్ని, కోరికల్ని, చింతల్ని విడవలేని వృద్ధులు, పొట్టపోషణకు అనేక వేషధారణలు చేసే కపట సాధువులు, శరీర సుఖాన్ని త్యజించి దేహాన్ని కష్టపెట్టి కృషింపజేసి కోరికల్ని విడిచిపెట్టలేక, మనోమాలిన్యాన్ని తుడిచిపెట్టలేక సాధనలు చేసే సన్యాసులు ఎలాంటి వ్యర్థ జీవితాల్ని గడుపుతున్నారో చెప్పి ఇప్పుడు తీర్థయాత్రలు, వ్రతాలు, మొక్కుబడులు వంటి బాహ్యమైన భక్తి ప్రక్రియలు కూడా నిరర్థకాలే అని చెప్తున్నారు. గంగాసాగరం అంటే గంగానది సాగరంలో సంగమం అయ్యే స్థలం అని గాని, కాశీక్షేత్రంలోని గంగా అని గాని, రామేశ్వరంలోని సాగరం అని గాని చెప్పవచ్చు. ఈ మూడు పవిత్రమైన పుణ్యక్షేత్రాలే. భక్తితో తీర్థయాత్రలు చేసే సాంప్రదాయం అనాదిగా వస్తున్నది.
పూర్వం కాలినడకన వెళ్ళేవారు గనుక దారిలో అనేక స్థలాలను చూచి, ప్రజలతో సంపర్కించి, కష్టసుఖాలను సహించి, మహాత్ముల దర్శనం చేసి, వారి సందేశాలను విని భక్తి జ్ఞాన వైరాగ్యాలు పెంచుకొనగలగడం ఈ యాత్రల యొక్క సత్ప్రయోజనం. అలాగే పూజలు, వ్రతాలు ఒక నియమ నిష్ఠలతో పద్ధతిని, మనోనిగ్రహాన్ని, త్యాగాన్ని, భక్తి ప్రవృత్తుల్ని పెంచుకోవడానికి ఉద్దేశించబడినవి. దాన ధర్మాల వలన పేదలకు, దీనజనులకు సహాయం చేకూర్చే సామాజిక ప్రయోజనం కలగడమే కాక.